కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమంగా పెట్టే కేసులకు భయపడమని, వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమని గుర్తుపెట్టుకోని అధికారులు నడుచుకోవాలని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వ్యాల్ల హరీష్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు.
ప్రెస్ క్లబ్ బుక్ చేస్తారు
ప్రోగ్రామ్ పెడుతున్నాం, ప్రెస్ క్లబ్ బుక్ చేసినాం, మీకు తెలుసు కదా. దానిలో కార్యక్రమం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాలం నుంచి వెళ్ళి మరణించినటువంటి ఉపాధి కోల్పోయో లేకపోతే వివిధ కారణాలతో మరణించినటువంటి ఆటో డ్రైవర్ కుటుంబాలకు ఆసరాగా కొంత ఆర్థిక సాయం చేస్తాం.
నోటీస్ ఆటో డ్రైవర్
ప్రతి ఒక్క కుటుంబానికి పదిహేను పదహారు కుటుంబాలు పాపం వాళ్ళకి కొంచెం చేదోడు వాదోడు ఉండడానికి ఆర్థిక సాయం ఈరోజు రెండు కాదు కలుద్దాం.
అదే నటన మొత్తం పడతా దాంట్లో
ఫోటో ఫోటో the photo photo అని క్లారిటీ వస్తలేదు అది.
గోదావరిఖని వన్ టౌన్ పిఎస్కి నేను రావడం జరిగింది. పోయిన వారం పదహారో తారీఖు నాడు నేను ఇక్కడికి వచ్చిన సందర్భంగా పోలీసులు నాకు ఒక కేసు నిమిత్తమై నా మీద నమోదైన ఒక ఎఫ్ఐఆర్ మీద నాకు నోటీసులు ఇవ్వడం జరిగింది. మరి ఆ నోటీసులకు బదులు ఇవ్వడానికి అలా నేను రావడం జరిగింది. లోపల పోలీసులు కూడా నన్ను ఒక అరగంట సేపు ఇంట్రాగేట్ చేసిర్రు. దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా వారికి ఇవ్వడం జరిగింది. అయితే మేము చేసిన పనల్లా ఈ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల పట్ల ప్రశ్నించడమే. ప్రశ్నిస్తేనే కేసులు పెట్టడమా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం ఇవాళ. ఎందుకంటే ఇవాళ రా దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం ఉన్న సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము ప్రభుత్వాల్ని ప్రశ్నిస్తే కేసులు పెట్టొద్దు, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కేసులు పెట్టొద్దు. అయినప్పటికీ అక్రమంగా, అన్యాయంగా, దుర్మార్గంగా ఈ ప్రభుత్వం వీళ్ళు ఇచ్చినటువంటి అబద్ధపు హామీల్ని ప్రశ్నించినందుకు మా మీద కేసులు పెడుతున్నారు. ఎన్నెన్ని హామీలు ఇచ్చారండి ఆ రోజు యువకం? దాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజలకు చేయాల్సినటువంటి మంచి పని చేయండి. అంతే తప్ప ఇట్లా అడ్డదిడ్డంగా కేసులు పెడితే రానున్నది మా ప్రభుత్వమే. రాబోయే మూడేళ్లలో ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం, బీఆర్ఎస్ ప్రభుత్వం గద్దెనెక్కడం ఖాయం. ఇలా అక్రమంగా కేసులు బనాయించడానికి ఎవరైతే ముందుకొచ్చి కేసులు పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా మేము కూడా ఒకటి చిన్నది పాకెట్ బుక్, ఒకటి పింక్ బుక్, రెడ్ బుక్, ఏదో ఒకటి పేరు, ఆ బుక్ పెట్టుకుంటున్నాం. ప్రతి ఒక్కరి పేరు కూడా దానిలో నోట్ చేసుకుంటున్నాం. మీ అందరి కూడా రేపొద్దున వడ్డీతో పాటు చెల్లిస్తాం. ఇట్లా అడ్డదిడ్డంగా ఎవరిని పడితే వాళ్ళని బెదిరించుకుంటా కేసులు పెడితే గిట్ట ఖచ్చితంగా న్యాయపరంగా చిక్కులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం చేయాల్సినటువంటి పనుల మీద దృష్టి పెట్టి ఈ కేసులు పెట్టే సంస్కృతిని బంద్ చేయండి తెలంగాణలో. Thank you.
ఈ గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఈ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల పట్ల ప్రశ్నించేందుకు గాను, కొందరు నాయకులు చేస్తున్నటువంటి తప్పుడు పనులను ప్రశ్నించేందుకు గాను మరి నా మీద ఒక ఎఫ్ఐఆర్ నమోదవడం జరిగింది. దాని దానికి సంబంధించినటువంటి నోటీసులు నాకు మొన్న పదహారవ తారీఖు నాడు ఇక్కడనే గోదావరిఖని మన ప్రెస్ క్లబ్ దగ్గర ఇస్తే మరి ఆ నోటీసులు పట్టుకొని ఇలా దానికి రెస్పాన్స్గా మేము రావడం జరిగింది. దాదాపు ఒక అరగంట సేపు నన్ను ఇన్వెస్టిగేట్ చేసిండ్రు. వాస్తవంగా మాట్లాడుకుంటే ఈ కేసులో ఏమీ లేదు. ఇటువంటివి నా మీద ఒక పది కేసుల దాకా పెట్టారు. ఇప్పటికే హైదరాబాద్లో కొన్ని కేసులు ఉన్నాయి, గోదావరిఖని అన్నీ కూడా తుపేల్ కేసులు. మా నాయకులు కేటీఆర్ గారు చెప్పినట్టు ప్రజా వ్యతిరేక విధానాల పట్ల ప్రశ్నించినందుకు పెట్టే తుపేల్ కేసులే తప్ప ఏది నాయకులు కదా అండి. ఆ రోజు కేసీఆర్ గారిని ఉరిదీయాలి, రాళ్లతో కొట్టి చంపాలని చెప్పేసి ఎట్లా ఎట్లా పడితే అట్లా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడిన వాళ్ళు. ఇలా మేము మాట్లాడితే, మేము ప్రశ్నిస్తే మా మీద కేసు. సో ఇది ఈ ప్రజా వ్యతిరేక విధానాల్ని ప్రశ్నించిన వారిపై కేసులు పెట్టడం మానుకోండి. రేపు రానున్న ప్రభుత్వం మాదే కాబట్టి ఖచ్చితంగా మేము కూడా అదే చేస్తే డెమోక్రసీ అనేది ఇక్కడ చచ్చిపోతుంది. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం బతకాలి అంటే, కూనీ చేయబడకూడదంటే మీరు ఈ పద్ధతుల్ని అవలంబించడం బంద్ పెట్టుర్రి. మీరు ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి పెట్టుండ్రి. మీరు ఇస్తానటువంటి రెండు లక్షల ఉద్యోగాలు కానీ, రైతు బంధు కానీ, రైతు భరోసా కానీ అనేకమైనటువంటి హామీలు ఇచ్చి అలా ప్రజల్ని మోసం చేసి గద్దెనెక్కిండ్రు. వాటి మీద దృష్టి పెట్టుర్రి. అంతే తప్ప ఇట్లా అడ్డదిడ్డంగా కేసులు పెడితే ఎవరికి ఎవరికి లాభం దీనివల్ల? ఇప్పటికైనా పద్ధతులు మార్చుకొని ప్రభుత్వం ఎందుకు మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారో దాన్ని గుర్తెరిగి ప్రవర్తించండి. Thank you.